ఈ డాక్టర్ గారు ఎప్పుడు వస్తారో ఏమో. వెయిట్ చేద్దాం. सिस्टर सिस्टर मेरे भाई को बहुत है बुखार लगा। डॉक्टर नहीं आया? इधर बैठो। Okay madam. Doctor గారు వస్తున్నట్టున్నారు.
ఓ my God, ఈరోజు చాలా టూ మచ్ లేట్ అయిపోయింది, తొందరగా వెళ్ళాలి.
Good morning doctor.
Good morning. Good morning.
ఈరోజు చాలా పేషెంట్స్ వచ్చారు డాక్టర్.
అవునా? Okay okay done. Okay తొందరగా వెళ్దాం, మళ్ళీ లేట్ అయిపోయింది నేను రావడానికి. ఎంతమంది వచ్చారు పేషెంట్స్?
ఓ త్రీ ఫోర్ మంది.
ఏ సిస్టర్, అందరూ మీ నేమ్స్ రాసావా?
Yes ma'am. రాయలే మేడం.
వెళ్ళి రాసేపు తొందరగా.
Okay ma'am.
Sister,
Yes ma'am.
ఒకరొకరిని పేషెంట్స్ని పంపించు.
Okay ma'am. अपना गोल ये स्लिप मैडम को दिखाओ।
क्या बोलो? इधर आके बैठो। कैसा आया बुखार?
क्यों बारिश में भीगा, बुखार आ गया।
हाँ ओके ओके, सर्दी के बुखार के टॉनिक देते, बच्चा को डाल देना।
अच्छी बात है मैडम। मैं
मॉर्निंग ఈవినింగ్ టానిక్స్ डाल देना।
ఎంత చలిస్తుంది, ఎంత ఫీవర్ వస్తుంది డాక్టర్. చాలా చలిస్తుంది డాక్టర్, ఫీవర్ వచ్చింది డాక్టర్.
అవునా అమ్మాయి, ఇక్కడ కూర్చొని నేను చెక్ చేస్తాను. ఊపిరి పీల్చుకో, వదిలే. ఊపిరి పీల్చుకో, వదిలే. కొంచెం నార్మల్గా ఉందమ్మా ఫీవర్, ఓకేనా?
Okay doctor.
నేను కొన్ని మెడిసిన్స్ ఇస్తాను, అవి వాడు
సరే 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 సరే.
వాడు. నీ పేరేంటమ్మా?
అమ్లు డాక్టర్.
అమ్లువా? సర్ది దగ్గు తగ్గాలంటే ఇంజెక్షన్ ఇవ్వాలమ్మా.
ఇంజెక్షనా? ఇంజెక్షనా డాక్టర్? నాకు ఇంజెక్షన్ వద్దు, మెడిసిన్ కావాలి.
లేదమ్మా, ఇంజెక్షనే ఇవ్వాలి.
Okay doctor.
కొంచెం నొప్పిగా ఉంటుంది. ఏం కాదమ్మా, ఏం కాదు.
పట్టుకోమ్మా. ఇప్పుడు కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను. ఫీవర్గా ఉందన్నావు కదా?
Okay doctor.
ఇవి మెడిసిన్స్ వాడమ్మా, తగ్గిపోతుంది.
Okay doctor, thank you.
Welcome. అయ్యో, ఎవరు కాల్ చేస్తున్నట్టున్నారు.
వచ్చది.
అయ్యో, మా మమ్మీ.
టీన్ టీన్ టీన్.
హలో మా, చెప్పమా. హాస్పిటల్లో చాలా పేషెంట్స్ ఉన్నారు మా, అందుకే లేట్ అయింది. వస్తున్నా నాకు.
ఈ డాక్టర్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, చేయండి, కామెంట్ చేయండి మరియు చూసా వెయిట్ చేయండి.
ఈ డాక్టర్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye bye.